నేను ఉదయం ఆరు గంటల రేంజ్ అయినప్పుడు ఇప్పుడు ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ ప్రైజ్ కార్డ్ సుప్రైట్ ఫారెస్ట్ రేంజ్ అఫ్సర్ నాకు అంటే పల్లె రేంజ్ ఆఫర్ అన్నారు ఆరు గంటల నుంచి ఒక వెహికల్ పులిచెల్ల మండలం నుంచి తప్పించుకుని పారిపోయింది మా వాళ్ళు ఆ వెహికల్ని వెంటబడి వెంటబడుతున్నారు వెంటనే అందరికి అలర్ట్ చేయలేకూడదండి వెంటనే ఈ మెసేజ్ని ప్లస్ విహికల్ నెంబర్ని ఫ్రెండ్గా పెట్టండి వెంటనే నేను కూడా ఒక పోలీస్ డిపార్ట్మెంట్ చూసి పరమేశ్వర్ పరస్వాముడు సి గారికి ప్లస్ డిఎస్పి గారికి మన రేంజ్ ఆఫ్ స్టాఫ్ అందరికీ ఇన్ఫామ్ చేసి మన రేంజ్ వెహికల్స్ రెండు రేంజ్ వెహికల్స్ ప్లస్ సిఈ గారి వెహికల్ అంతా కనుక హైవేలో పెట్టడం జరిగింది హైవేలో పెడితే వెంటనే పల ప్లేరు ఎంటర్ అయినప్పుడు సర్వీస్ రోడ్లో కట్టయి మేము హైవేలో ఉన్నాము సర్వీస్ రోడ్లో కట్టి ఇట్లా పల మొదలపల్లి రోడ్లో ట్రాక్ చేయడం జరిగింది ట్రాక్ చేసే అబ్బిరిపల్ల క్రాస్ దగ్గర ఇట్లా సంక్రాంతి పేర్ మీద వాడకల్ కాబట్టి అబిర్బల్ క్రాస్ దగ్గర ఒక ఇద్దరు అక్కడ స్లో చేసి ఇద్దరు చుట్టేయడం జరిగింది ఒక లాక్ గడక వేసేసి వెంటనే రిమైనింగ్ వే లాక్స్ ఇట్లా శంకరా శంకరాబేట్ శంకరాబేట్ రూట్లో రావడం జరిగింది అప్పుడు విషయాన్ని మేము అబ్జర్వ్ చేసి మన పర్వేసీఐ పర పర్ఫేస్ వస్తూ రాబడు వెంటనే మనం సరే సరే మురళీమోహన్ పర్సరాకు సార్ కదా అన్న సిఐ మురళీమోహన్ గారు మన రామకృష్ణ గారికి తెలియ తెలియపరచడం జరిగింది ఇట్లా వెహికల్ వస్తుంది మీరు విలేజ్లో అడ్డుపడవాలి వెంటనే ఆయన స్కూటర్ ఒక అడ్డు అడ్డు పెట్టడం జరిగింది ఆ స్కూటర్ గడ్డ గుద్దేసి వెళ్తుంటే పాస్ అయిపోయింది తర్వాత వెంటనే విలేజర్స్ వెంటనే దాని తరవడం జరిగింది కొద్ది దూరం వచ్చిన తర్వాత వీటిని వదిలేసేసి అతను పారిపడింది మన మురళీమోహన్ గారు చపతగా కరెక్ట్గా టైంకు మనకి వెహికల్ పట్టుకోవడం కార్త గారు అంటే మన ముందయ్య గారు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ మన రామకృష్ణ గారికి ఎవడు ఈ వెహికల్ ఈజీగా పట్టుకోవడం జరిగింది ఒక ముద్దయ్య పారిపోయేటప్పుడు మన విలేజెస్ అంతా కూడా వెంట జరిగింది కానీ పొరపాటున పట్టుకోలేకపోయారు అంటే వాళ్ళు ఈ పొలాల్లో చూసి పారిపోయిన ఒక పట్టుకోలేదు విలేజెస్ అందరికీ మా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తరఫున మరి పోలీస్ డిపార్ట్మెంట్ మేము ప్రిపేర్ చేసి తెలుపుతున్నాము ఎరచంద్ర వెహికల్లో అందరికీ ఇటువంటి అవగాహన ఉంటే ఖచ్చితంగా మనం వెహికల్స్ పట్టుకుంటుంది ఇది నిలిపెట్టుకుంటుంది సో మన ఆపిల్ ఆపిరిపల్ విలేజర్స్ అందరికీ మా డిఎఫ్ఓస్పి గారు కానీ కృతజ్ఞత తెలియపరచుకునే చెప్పడం జరిగింది అందుకోసం నేను ఈ వీడియో రిలీజ్ చేస్తాను ఆరు గంటల ఆరున్నర మధ్యలో మన పలు సిఏ గారు మురళీమోహన్ సార్ గారు నాకు ఫోన్ ద్వారా తెలియజేయగా అలాంటి బండి నెంబర్ నైన్ సెవెన్ డబల్ నైన్ ఎయిట్ నెంబర్ చెప్పి ఆ బండి ఇట్లా వస్తూ ఉంది సిల్వర్ కలర్ బండి వస్తూ ఉంది ఆ బండి కొంచెం పాలప్ చేయాలి దాంట్లో ఏదో ఎవరిస్తున్నారు వెనకాల కూడా వస్తున్నారు అని చెప్పి చెప్తాను నేను ఇంటికాడ నుంచి బండి తీసుకుని రోడ్లే కాగా బండి వస్తూ ఉంది ఆ బండిని ఆపినాము ఆపితే కూడా మమ్మల్ని బండి పైన గుద్దుకొని ముందెళ్ళిపోయారు మళ్ళీ ఊర్లో వాళ్ళకి అందుకే అలర్ట్ అయ్యి అందరూ కూడా ఆ బండిని ఫాలో చేయగా కొంత దూరంలో కిలోమీటర్ దూరంలో మళ్ళీ అందరూ పట్టుకొని దాన్ని ఫారెస్ట్ వాళ్ళకి అప్గేట్ చే